ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. నేటి ఈ కార్యక్రమం మనం జీవిత పాఠశాల అనే మకుటంలో యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఆయన తన సహోదరులకు తను తాను బయలుపరుచుకున్నారు, కనపరుచుకున్నారు, తానెవరో చెప్పారు. 15 సంవత్సరాల ఎడబాటు తరువాత ఇప్పుడు తానెవరో చెప్పటం మాత్రమే కాకుండా ఆయన వారితో ఇలా అన్నారు. 45వ అధ్యాయంలో 13వ వచనం, ఐగుప్తులో నా కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండిని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను. అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకుని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాట్లాడిరి. ప్రార్థన చేసుకుందాం. జాలి కలిగిన మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, లేఖనాలు మీవి, అందులో మేము నేర్చుకోవాల్సిన పాఠాలను గురించి మీరు ఇష్టపడి నేర్పడానికి మీ ఆత్మ యొక్క సాన్నిధ్యాన్ని మాకివ్వండి. చాలినంతటి కృపను మేము కోరుతున్నాం. మీ సన్నిధి మాతో కూడా ఉండని అనుగ్రహించండి, బలపరచండి. మీ ప్రత్యేకమైన సహాయాన్ని మేము హృదయపూర్వకంగా అర్థిస్తున్నాం. మీ సన్నిధి మాతో కూడా ఉండని అనుగ్రహించమని విజ్ఞాపన చేస్తున్నాను. విస్తారమైన వర్షాలు కురుస్తున్న ఈ వాతావరణం మధ్య రైతులు నష్టపోకుండా కాపాడుమని విజ్ఞాపన చేస్తున్నాను నాయన. కనికరం చూపండి, మీ ప్రత్యేకమైన సహాయాన్ని అందచేయండి, బలపరచండి. ప్రత్యేకంగా ఇది నాన్న మేము అధ్యయనం చేయవలసిన ఈ భాగాన్ని మీరు మాకు మీ పరలోకపు గవినిలో నుండి అనుగ్రహించండి. జీవజల ప్రవాహం అనేకుల అంతరంగాలను తాకి సంతృప్తిపరచునట్లు నీ దాసుని మరుగుపరచుమని, ఈ మా సమయాన్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. 45వ అధ్యాయంలో 13వ వచనంలో, నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు. ఈ మాట యోసేపు గారు తన సహోదరులతో చెప్పిన మాట. నాకు కలిగిన ఘనత మీరు చూచినది యావత్తు. ఒకప్పుడు యోసేపు ఎవరు, ఇప్పుడు యోసేపు ఎవరు? ఈ రెండిటి మధ్య ఉన్న వ్యత్యాసం వాళ్ళు ఒక్కసారి సరిపోల్చుకోవలసిన అగత్యత ఉంది. నేటికి ఒకప్పటి ప్రభుకి నేడున్న ప్రభుకి మధ్య వ్యత్యాసాన్ని పోల్చి చూసుకుంటే ఏ వ్యక్తి అయినా తలవంచక మానడు. ఆయన చరిత్ర 4 సువార్తలోనూ వ్రాసింది. ఆయన శరీరధారిగా భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన మనలో ఒకని వంటివాడు అయ్యాడు. మనలో ఒకని వంటివాడు అయినప్పుడు ఆయన్ని అవమానించారు, ఆయన్ని విమర్శించారు, ఆయన్ని బాధ పెట్టారు, ఆయన్ని హింసించారు. ఆయన అలాంటి పరిస్థితులు కూడా వాళ్ళకి మేలు చేస్తూనే వచ్చాడు. కానీ ఒకానొక దినాన్న ఆయన్ని చూడబోతున్నారు, చూస్తారు. ఎలా చూస్తారు? సర్వాధికారం కలిగిన దేవునిగా చూస్తారు. ఆయన రక్తమాంసాల్లో ఉన్నప్పటికీ దేవుడే, అందులో సందేహం లేదు. దానికి ఓ గొప్పగా వెతికి ఎక్కడికో వెళ్ళకల కొలసీపత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చదివితే చాలు. దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తు యేసునందు శరీరాకారంలో నివసించింది అన్నమాట. అది చాలు. యోసేపు ఏమీ మారల, ప్రభు కూడా మార్పు లేనివాడు. కానీ ఆ దేహం పునరుద్ధాన దేహమైంది.
యోసేపు కిరీటధారి అయ్యాడు. ఒకప్పుడు సామాన్యుడిగా ఉన్న యోసేపు ఇప్పుడు ఐగుప్తును పరిపాలిస్తున్నవాడుగా కనిపించాడు. ప్రభు భూమి మీద ఉన్నప్పుడు కూడా తాను పరిపాలకుడుగానే ఉన్నాడు. ఆయన మాటకు ప్రకృతి లోబడింది. ఆయన మాటకు మరణం లోబడింది. ఆయన మాటకు రోగాలు లోబడ్డాయి. ఆయన మాటకు అపవాది వాడి దురాత్మ సమూహాలు తల వంచాయి. ఆయన మాటకు గాలి సముద్రం కూడా తల వంచింది. అలాంటి కార్యాలు ఆయన చేశారు. కానీ ఆయన చేయనిది ఒకటే కార్యం. అదేమిటంటే ఆయన తన తీర్పులు వెల్లడి చేయలేదంతే. ఒక భక్తుడు ఇలా అన్నాడు, 33.5 సంవత్సరాల్లో ఆయన ముమ్మారు తీర్పు తీర్చి ఉన్నా ఎవరు ఆయన ముట్టుకునేవారు కారంటాడు. ఆయన ఒక్క అంజూరపు చెట్టు విషయంలో మాత్రమే ఆయన అలా చేశారు. ఇంకెక్కడ తీర్పుల గురించిన సందర్భాలు కనపడవు మనకు. అదే ఆయన చేసి ఉంటే ఆ భయం సామాన్యంగా ఉండేది కాదు. కానీ ఆయన వచ్చింది, నేను తీర్పు తీర్చడానికి రాలేదు, మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను అన్నాడు. ఇదే పరిస్థితి మనం రక్షించడం కోసమే నన్ను ఐగుప్తుకు తెచ్చాడు అని ఈ యోసేపు భక్తుడు తన సహోదరులతో అంటాడు. మీరు ఆలోచించండి, ఒకప్పుడు తమతో ఉన్న యోసేపు ఇప్పుడు తమ ముందున్న యోసేపు. నాకు చిన్న కంపారిజన్ ఒకటి మనసులోకి వచ్చింది. యోసేపు ఉన్నాడు, అతని ముందు 11 మంది ఉన్నారు. ప్రభు పునరుద్ధానుడై ఉన్నాడు, అతని ముందు 11 మంది ఉన్నారు అనిపించింది. యోసేపు ప్రభువునకు ఎంతో కొంత ఛాయగా ముంగుర్తుగా కనపడుతున్నాడు కదా అని. అక్కడ వారు ఆయన్ని చూశారు. ఆయన నడవడం, ఆయన భుజించటం కూడా చూశారు. అదృశ్యుడవటం కూడా చూశారు ప్రభువుని వాళ్ళు. ఆయన మరలా కనిపించటం చూశారు.
ఒకప్పుడు పరిమితి కలిగిన వ్యక్తిగా ఉన్న ప్రభువు అపరిమితమైన వానిగాను, అక్షయునిగాను, మహిమగలవానిగాను ఆయన కనిపించాడు పునరుద్ధాన దేహంలో. ఇది ఆ రోజు 11 మందికి ఆశ్చర్యం. ఈరోజు యోసేపు జీవితంలో ఆ రోజు కూడా వారికి ఆశ్చర్యమే. ఈ ఆశ్చర్యకరమైన సమయాన నేను ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవుల కుటుంబంలోనే పుట్టి తండ్రి తల్లి దేవుని గురించి చెప్పగా విని కూడా పిల్లలు ఆయన విషయంలో ఏమాత్రం నమ్మకం లేనివారుగాను, లోకం యొక్క ప్రభావం వారి మీద పడగా వారు ఆయన్ని అంగీకరించలేని వారుగాను, ఆయన దేవుడు కాదు అన్నట్టుగా ఉన్నవారుగాను ఉన్నారు. ఒక్కోసారి ఇలా అనిపిస్తుంటుంది, రక్షించబడని ఆత్మలు సంఘం వెలుపల కాదు, సంఘం లోపల కూడా ఉన్నాయి. సంఘం లోపలున్న ఆత్మల విషయమైన పట్టింపు ఎవరికి కనిపించడం లేదేమో అనిపిస్తుంది నాకు. క్షమించండి ఈ మాట నేను అంటున్నాను. నేను ఈ మాట అన్నందుకు క్షమించండి. మన సువార్త సంఘం లోపలికి రావాల్సిన అవసరత కనిపిస్తుందేమో నేటి దినాన్ని అనిపిస్తుంది. ఆలోచించండి ఒకసారి. అదే రీతిగా నేటికి ప్రభు తన వారి వద్దకు వచ్చాడని రాస్తుంది యోహాను సువార్త మొదటి అధ్యాయంలో. వారు యూదులు. నేటికి వారు ప్రభువుని అంగీకరించని వారుగానే మిగిలిపోయారు. ప్రభువుని నమ్ముకుని జీవితాలు మారి నమ్మకంగా బ్రతుకుతున్న క్రైస్తవులు వాళ్ళ కళ్ళకు కనపడుతున్నారు. అయినా వారి ముఖం మీద ముసుగు అలాగే ఉంది. అంతేకాదు, ప్రభువుని నమ్ముకున్న దేశాలు, ఆ దేశం యొక్క అభివృద్ధి వారి కళ్ళకు కనపడుతూనే ఉంది. అలాంటి దేశాల అండ ఈ దేశానికి కలగటం కూడా చూస్తూనే ఉన్నారు. అయినా ప్రభువుని అంగీకరించే మనసు లేనివారుగానే మిగిలి ఉన్నారు. ఆయన అదృశ్యుడిగా ఉన్న ఆయన మహిమ కనపడుతూనే ఉంది నేటికి.
ఇప్పటికైనా యూదులలో కొద్దిమంది అయినా, క్రైస్తవుల్లో మిగిలిన వారైనా రక్షించబడడం అనేది అత్యంత అవసరం కదా. ఒక్కొక్క భక్తుని జీవితం రాస్తున్నప్పుడు వారి తల్లిదండ్రులు సేవకులై ఉండి, డినామినేషన్ చర్చెస్లో ఉండి, మిగిలిన చోట్ల ఉండి, కానీ మారు మనసు లేనివారిగా ఉండడం, మారు మనసు పొందిన పిల్లలు వారికి సువార్త ప్రకటించడం జరిగింది. కానీ తల్లిదండ్రులు మారు మనసు పొంది వారు పిల్లలకు ప్రకటించడం దగ్గర ఎందుకో కొరతున్నట్టుగా కనపడుతూనే ఉంది నేటికి. ఆలోచిద్దాం. ఇప్పుడు యోసేపు గారు తన సహోదరులతో చెప్పాడు, నాకు ఉన్న ఘనతని మీరు చూసిన వాటన్నింటినీ త్వరగా వెళ్ళి చెప్పండి అక్కడ అంటాడు. నా తండ్రికి తెలియచేయండి అంటాడు. ఈ మాట చెప్పిన తరువాత నా తండ్రిని త్వరగా ఇక్కడ తీసుకుని రండి అంటాడు. అన్నవాడు వెళ్ళి బెన్యామీను మెడ మీద పడి ఏడ్చాడు. ప్రభు పేతుర్ని కలుసుకున్నాడు. పేతురు దూరమైనవాడు. ప్రభు తోమాని కలుసుకున్నాడు. తోమా దూరమైనవాడు. ఎడబాటు అన్నది యోసేపుకు ఒక బెన్యామీనే. కానీ ప్రభుకైతే మిగిలిన వారందరూ ఎడబాసిన ఇద్దరు స్పష్టంగా అబద్ధమాడి దూరమైనవాడు, నమ్మను అని దూరమైన ఈ ఎడబాటు నుండి తప్పించడం కోసం ప్రభు వారికి ప్రత్యక్షమైన తీరు, వారికి తను తను కనపరుచుకున్న తీరు, తన ప్రేమను వెల్లడి చేసిన తీరు మరుగ్గానే ఉంది. ఒక్క తోమా విషయంలో తప్ప పేతురుతో కనిపించిన సందర్భం, పేతురు కనపడ్డారు, వారేం మాట్లాడుకున్నారో కూడా స్పష్టంగా ఉండదు. పునరుద్ధాన ప్రత్యక్షతలు రెండవ భాగం పుస్తకంగా రాబోతుంది. అందులో ఆ పేతురు గారి గురించి రాసినప్పుడు నేను ఇలా అనుకుంటున్నాను అని కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంతవరకే. ఆలోచించండి, ఎడబాటును మనం కొద్ది కాలం, 15 సంవత్సరాల ఎడబాటు, బెన్యామిన్ని చూడకుండా ఉండడం. బెన్యామీను కూడా తన అన్నను చూసి 15 సంవత్సరాలే. ఇద్దరు ఒకరి మెడ మీద ఒకరు పడి ఏడ్చారు అని అన్నాడు. ఒకే తల్లికి పుట్టినవారు, ఒకే తండ్రికి పుట్టినవారు, కానీ కాలం దూరం చేసింది.
అసూయపడిన సహోదరులు దూరం చేశారు. ఇప్పుడు బెన్యామీనుకు అర్థమై ఉంటుంది కదూ, నా అన్నను వీళ్ళందరూ అమ్మేశారని. బెన్యామీను మనసు ఏమవుతుందో ఆలోచించండి ఒకసారి. చాలా మార్లు దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, సహోదరులకు మనం ఒకానొక దినాన్న మనం చేసిన కార్యాలు స్పష్టంగా తెలుస్తాయి. చెవిలో పోయబడిన విషపూరితమైన మాటలు సహోదరులను అమ్మేసుకోవడానికి కారణమవుతాయి. అలా అమ్మేసి వారిని దూరం చేసిన సందర్భాలు నేటికి సహవాసాల్లో జరుగుతూనే ఉన్నాయి. దూరమైన ప్రతి వ్యక్తి ఒకానొక దినాన్న కలుసుకోక తప్పదు. దూరం చేసిన ప్రతి వ్యక్తి తల వంచి సిగ్గుపడక తప్పదు. అదే సందర్భం ఇక్కడ జరిగింది. దూరమైన వారు ఆ ఎడబాటుని యోసేపు గారు బెన్యామీను కౌగిలించుకోవడం ద్వారా, ఏడవడం ద్వారా, ముద్దు పెట్టుకోవడం ద్వారా ఓదార్పు పొందడం జరిగింది. కానీ యోసేపులో ఇంకా అత్యున్నతమైన మరో విషయం కూడా నాకు కనిపించింది. అదేమిటంటే, అవమానించిన సహోదరులు, అపహసించిన సహోదరులు, అమ్మేసిన సహోదరులను కూడా కౌగులించుకుని వారిని ముద్దు పెట్టుకుని వారి మీద కూడా పడి ఏడ్చిన సందర్భం గమనిస్తాం. అంటే యోసేపుకు ప్రభుకున్న మనసుంది, క్షమించే మనసుంది. ఇది దేవుని ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం. ఆ చిత్తం చొప్పున ఇక్కడికి రావడం జరిగింది. దీనంతటిని బట్టి మీరు ఏమాత్రం కృంగిపోవద్దని, ఏమాత్రం దుఃఖపడవద్దని, మీరు మనసులో బాధ పెట్టుకోవద్దని వారిని ముద్దు పెట్టుకుని చెప్పాడు. ఎందుకు ఇలా చెప్పాడు అని నేను ఆలోచిస్తే నా మనసుకు ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, వీరు తిరుగు ప్రయాణమై వెళ్ళేటప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందా? మీరే ఊహించండి.
తలలు వంచుకుని వెళుతుంటారు కదూ. బెన్యామీను చూడ్డానికి వారికి సిగ్గు అనిపిస్తుంది కదూ, అవునా? కానీ తమను ముద్దు పెట్టుకున్న యోసేపు జ్ఞాపకానికి వస్తాడు. తమను క్షమించిన యోసేపు జ్ఞాపకానికి వస్తాడు. తమ మెడ మీద పడి ఏడ్చిన యోసేపు జ్ఞాపకానికి వచ్చినప్పుడు యోసేపులో కనిపించిన ఆ నిష్కల్మషమైన ప్రేమ, యోసేపులో కనిపించిన ఆ క్షమాయుతమైన ప్రేమ, యోసేపులో కనిపించిన చెప్పనశక్యమైన ప్రేమ వారి అంతరంగాలకు ధైర్యాన్ని ఇస్తుంది. సందేహమే లేదు. స్పష్టంగా ప్రభువు కూడా తన ప్రేమను ఆయన వెల్లడి చేశాడు. ఆయన రొట్టెలు, చేప వారికి తిబెరియ సముద్ర తీరాన్ని ఇచ్చాడు, ఆహారం పెట్టాడు. శిష్యులను ఆయన కలుసుకున్నాడు. శిష్యులను ఆయన సమకూర్చాడు. శిష్యులను ఆ కొండకు రమ్మన్నాడు. మీకంటే ముందుగా గలలీకి పెడతానన్నాడు, రమ్మన్నాడు. గలలీలో 11 మంది శిష్యులతో కలుసుకున్నాడు. వారితో మాట్లాడాడు. నాకు సర్వాధికారం ఇవ్వబడిందని చెప్పాడు. మీరు వెళ్ళండి, సమస్త సృష్టికి సువార్త ప్రకటించండి, అందరినీ నాకు శిష్యులుగా చేయండి అని చెప్పాడు. చెప్పటం మాత్రమే కాదు, ఇంకా ఇలా అన్నాడు. ఇంకా రాసిన మాట ఏమిటంటే, నేను సదాకాలం మీకు తోడుగా ఉంటాను, మనం కలిసి ఉంటాం. నేను అదృశ్యంగా ఉన్నా నేను మీతో ఉంటాను. భూమి మీదకి రక్తమాంసాల్లో పాలివాడే వచ్చింది అందుకోసం. ప్రతి వ్యక్తికి శాశ్వతకాలం తోడుండేవాడు ఆయన. మరణం దగ్గర కూడా ఆయన యొక్క తోడును మనం చూస్తాం. మనం ఎప్పుడూ ఒంటరి వాళ్ళం కాదు. మన దుఃఖాలు ఆయనకు తెలుసు, మన బాధలు ఆయనకు తెలుసు, మన కన్నీరు ఆయన ఎరుగును, మన సమస్యలు ఆయన ఎరిగినవాడు. వాటన్నిటినీ పరిష్కరించడానికి సమర్థుడు ఆయన. ఇప్పుడు యోసేపు స్థానం ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి తగినది. వారందరినీ సమకూర్చి తన దగ్గరికి రమ్మని పిలవటం దగ్గర వారి బాధ్యత యావత్తు నేను స్వీకరిస్తాను అని చెప్పిన సందర్భం. మీరు చావకుండా ఉండడానికి కరువులో నేను మిమ్మల్ని పోషిస్తాను అని చెప్పిన సందర్భం. యోసేపే అలా చెప్పినప్పుడు మన ప్రియరక్షకుడు అంతకు మించి చేయడా?
శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, కరువు వచ్చింది, ఇబ్బంది వచ్చింది. కొద్ది కాలం మౌనంగా ఉన్నాడు. ఆ కాలం 15 ఏళ్ళు, కరువు కాలం 2 సంవత్సరాలు. కొందరి జీవితాల్లో 2, కొందరి జీవితాల్లో 5, 7 కూడా కావచ్చేమో, చెప్పలేం. మనం చూసాం కదా, 10 దినములు శ్రమ కలుగునంటే ఒక నియమిత కాలం ఉంది. అటు తరువాత తప్పనిసరిగా ఆయన పట్టించుకుంటాడు అనేది మర్చిపోకూడదు. ఒకవేళ పట్టించుకోలేదు, రక్షించాడు, మనం ఆయన దగ్గరికి పెడతాం. ఆ తరువాత సమస్యలన్నీ పరిష్కరించగలడు మన తర్వాత కూడా, సందేహమేం లేదు, మర్చిపోకండి. సరిగ్గా ఈ సహోదరుల మెడ మీద పడి ఆయన ముద్దు పెట్టుకున్న తరువాత వారిని సాగనంపి ఏడ్చిన మాట ఫరో ఇంటికి వినపడింది. ఆలోచించండి, ఫరో ఇంటికి వినపడింది. ఇప్పుడు ఫరో వీరితో మాట్లాడడానికి వీరిని పిలుస్తాడు, వీరు ఫరోతో కలుసుకుంటారు. ఒకానొక దినాన మనం అందరం కలిసి ఆయన రాకడ వద్దో మనం పోకడ వద్దో వెళ్ళి ఆయన్ని కలుసుకుంటాం. శరీరధారిగా ఉన్న ప్రభు మహిమా కిరీటాన్ని ధరించిన వాడుగా, జీవ కిరీటాన్ని ధరింపచేసేవాడుగా, సింహాసనాసీనుడిగా ఉన్నవాడిని మనం కలుసుకోబోతున్నాం. ఆయన తన రక్తం చేత కడిగి పవిత్రపరిచి మన నిర్దోషులుగా చేసి క్షమించి మనల్ని పరలోకానికి అర్హులుగా చేసినవాడు సదాకాలం మనతో ఉండేవాడుగా ఉంటాడు. ఈరోజైనా ప్రభువుని మీ జీవితంలోనికి ఆహ్వానించండి. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. తల్లు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహిమగల మా తండ్రి, కృపగలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కార్యాలు ఆశ్చర్యాలు, అవి మా జ్ఞానానికి అందవు. యోసేపు భక్తుని జీవితంలో ఛాయగా మీరు కనిపిస్తున్నప్పుడు ఆ ఛాయను చూసి పోల్చుకుని మిమ్మల్ని సంతోషించేటువంటి భాగ్యాన్ని మీరు మాకిచ్చారు. అందులో మా ఎడబాటు, మా కన్నీరు, మా పొరపాట్లు, మా జీవితాలు స్పష్టంగా కనపడుతున్నప్పుడు కన్నీరు కార్చి దుఃఖిస్తున్న నా ప్రియ సహోదరులు, నా ప్రియ సహోదరులను మీరే ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి వారిని సిద్ధపరచండి. ఇంకా మిమ్మను అంగీకరించని వారు సైతం అంగీకరించి మేలుందే కృపనిమ్మని, మీ ఆత్మకార్యం జరగనిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం మరలా కలుసుకుందాం.